అలిగింది చాలులే గాని ముందు తిండి తింది కాని రా.
ఎందుకు తినాలి? నేనేమన్నా మనులు అడిగానా, మాణిక్యాలు అడిగానా, వజ్ర వైడూర్యాలు అడిగానా? ఒక్క చీర అడిగాను, కొనిపెట్టడానికి ఏమైంది?
ఏంటి మళ్ళీ చీర? ఇంట్లోనే 2000 చీరలు పైగా ఉన్నాయి ఇక్కడ. ఒక బట్టల దుకాణం మొత్తం ఇంట్లోనే ఉంది, మళ్ళీ చీర కావాలా?
అంటే ఏంటి మీ ఉద్దేశం? ఇవాళ దేవసేన పుట్టినరోజు ఉంది, రేపు సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఉంది, ఎల్లుండి కిట్టి పార్టీ ఉంది, అవటాలు ఎల్లుండి అనంతపురం సుష్మా అక్క పుట్టినరోజు ఉంది. అంటే వీటన్నిటికీ నేను కట్టిన చీరలే కట్టుకెళ్ళి వాళ్ళందరి ముందు నా పరువు పోగొట్టుకోవాలా? వాళ్ళందరూ రకరకాల డిజైనర్ వేర్ శారీస్, కొత్త ట్రెండింగ్ శారీస్ కట్టుకొస్తారు, నేను మాత్రం ఆ పాత చీరలే కట్టుకొని వెళ్ళాలన్నమాట. అంతే కదా మీ ఉద్దేశం? మా అమ్మమ్మ పెళ్ళప్పుడు మా తాతయ్య మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళేటప్పటికి లారీడు చీరలు కొనుంచాడు. మా అమ్మ పెళ్ళప్పుడు మా నాన్న ఇంటి నిండా చీరలు కొనుంచాడు. అంత దాకెందుకు, నిన్నగాక మొన్న మా పిన్ని ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో, ఇంటి దగ్గర, ఊర్లో ఎక్కడ వెరైటీ చీరలు కనిపిస్తే ఆ చీరలు ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటది. నేను మాత్రం ఏం పాపం చేశానని నేను కట్టుకున్నందుకు ఇదే నాకు వారానికి ఎన్ని అడుగుతున్నానేంటి? నేను వారానికి మా అయితే ఒక 4-5 చీరలు అడుగుతున్నాను.
అయితే ఇట్రా, ఇంట్లో ఉన్న ఈ చీరలన్నీ ఏం చేయాలి మరి? చూడు, ఇవన్నీ ఏం చేస్తావు? ఎన్ని ఉన్నాయో ఇక్కడ. ఇదిగో చూడు, నువ్వు తింటావో చస్తావో నాకు అనవసరం. నేనైతే మటుకు ఒక్క చీర కూడా కొనను నీకు. ఇంకా నీ ఇష్టం.
చూసారా ఫ్రెండ్స్, నేను తిండి తినకపోయినా పర్లేదంట, నేను చచ్చినా పర్లేదంట, చీర మాత్రం కొండంట. నేను మాత్రం ఎవరితో చెప్పుకుంటాను నా కష్టాలు? నాకు మాత్రం ఎవరున్నారని మీరు తప్ప. రేపు నేను వెళ్ళే ఫంక్షన్కి ఒక్కొక్కళ్ళు కట్టిన చీర కట్టకుండా వెరైటీ వెరైటీ డిజైనర్ శారీస్తో, రకరకాల రంగుల చీరలతో చాలా అందంగా ఫ్యాషన్గా వస్తారు. నేనేమో ఈ ఆల్రెడీ ఉన్న పిచ్చి చీరలు కట్టుకొని వెళ్ళాలంట. ఇది ఎంతవరకు న్యాయం? ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోకి నా చీరే చాలా బాగుండాలి, అందరూ నా వంకే చూడాలి. అబ్బా ఆ చీర చూడు, అబ్బా ఆ బ్లౌజ్ చూడు, ఎంత డిజైనర్ వేర్గా కట్టుకొచ్చిందో, ఎంత బాగుందో అని అందరికి చెప్పుకుంటుంటే ఎవరికి గొప్ప? ఆయనకి కదా గొప్ప. అయినా నేను ఎవరి కోసం అడుగుతున్నాను చీరలు? నేను కట్టుకుంటే పేరు ఎవరికి? అది గుర్తించట్లేదు. పలానా వాళ్ళ భార్య అంటారు కానీ పలానా శిరీష అంటారా చెప్పండి మీరు?
మా అయితే ఎంత అవుతుంది? ఒక 10,000 రూపాయలు 15,000 రూపాయలు చీరకు అవుతుంది. ఇకపోతే ఆ బ్లౌజ్, మరి చీర అంత కాస్ట్లీ పెట్టుకున్నప్పుడు బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా, అందుకని ఆ బ్లౌజ్ కూడా ఒక మంచి వర్క్. మా అయితే ఎంత, ఒక 4,000 5,000 సింపుల్గా ఒక వర్క్ చేయించుకుంటాను. ఇకపోతే బ్లౌజ్ కుట్టించుకోవడం మొత్తం కలిపి మా అయితే ఒక 20,000 అవుతాయి అంతేగా. 20,000కే నా ఫ్రెండు ఎస్ఐ భార్య నిన్న కాక నిన్న వాట్సాప్లో ఎంత పెద్ద జరీ చీర కట్టి ఫోటో పెట్టింది. ఇకపోతే లాయర్ పెళ్ళం అది బ్లౌజ్ అంతా వర్క్ చేయించుకొని స్టైల్గా నుంచొని ఫోటో పెట్టింది. నేను మాత్రం పిచ్చి చీరలు పాత చీరలు కట్టుకొని నేను ఫోటోలు పెట్టాలా? వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఓహో దీని మొగుడు కొండగా మనసు కట్టిన చీరే కట్టిందని. ఇక్కడ ఎవరికి లోకువా, ఎవరు లోకువా? ఆయనే కదా. నేను ఆయన కోసమే కదా ఇదంతా ఆలోచించేది, ఆయన పేరు కోసమే కదా, నా కోసమా? మా అయితే ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, నాకు ఒక 2,000 ఉంటాయి అంతే. 2,000 చీరలకే చీరలు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, చీరలు ఉన్నాయి. అయ్యి ఒక చీరలేనా? రేపు నా కొడుకులకి నా కూతుర్లకి పెళ్ళిళ్ళు అయితే వచ్చిన వియ్యపురాల ముందు, నా పిల్ల ఆడబొడుచుల ముందు, అదిగో ఆవిడే అత్తగారు, అదిగో ఆవిడే యాక్టర్ శిరీష అని 10 మంది రాయల్గా చెప్పుకోవద్దు నా గురించి గొప్పగా. అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మనం కట్టే చీరలు బట్టే వస్తాయి. అదే ఏ హోల్సేల్ బట్టల దుకాణం వాడినో పెద్ద షాపింగ్ మాల్ ఉన్నోన్నో చేసుకుంటే రోజుకో చీర కట్టుకొని తిరిగేదాన్ని. మీరు చెప్పండి, బంగారాలు అడిగానా? నెక్లెస్లు, హారాలు, వజ్రాలు, వైడూర్యాలు ఇవేమన్నా నేను అడుగుతున్నానా? సహజంగా మా ఆడవాళ్ళకు ఉండే ఒక చీరల పిచ్చి. మా అయితే ఎన్ని చీరలు ఏంటి చెప్పాను కదా ఇందాక, వారానికి ఒక 4-5 చీరలు కొనిపెడతానికి ఏంటమ్మా నొప్పి? వీళ్ళకంటే లింగులు ఇటుకోమనుకుంటూ ఓ చొక్కా ఓ ప్యాంటు 10 సార్లు వేసుకున్నా ఎవ్వడో చూడ్డు. కానీ మనం అలా కాదు కదా, పొద్దున ఒక చీర, మధ్యాహ్నం ఒక చీర, సాయంత్రం ఒక చీర కట్టాలి. ఒకవేళ ఫర్ సపోజ్ ఏమన్నా మనకు కుదరక పొద్దున కట్టిన చీరతోనే అలాగే ఉంటే సాయంత్రం అదే చీరతో వీడియో పెట్టినా, అదే చీరతో లైవ్లోకి వెళ్ళినా, లేకపోతే అదే చీరతో బయటకు వెళ్ళినా వెంటనే వాట్సాప్లో మెసేజ్లు వచ్చేస్తాయి. అందరూ గుర్తించేసి చూసావా చెవులు చెవులు కొరికేసుకుంటారు ఆడోళ్ళు. మరి మా ఆడోళ్ళకి అలా ఉంటుంది. మరి చూసావేమి పొద్దున్న చీరే సాయంత్రానికి కూడా కట్టుకొని తిరుగుతుంది, గుడ్డలు లేవు దీనికి, దీని మొగుడు అస్సలు కొనిపెట్టడంట. ఇది మా ఆడవాళ్ళు చెవులు చెవులు కొరుక్కుంటారు. ఏదేమైనా మా ఆడవాళ్ళ కష్టాలు ఎవ్వరికీ రాకూడదు. ముఖ్యంగా నాలాంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు, నాలాంటి మొగుడు ఎవ్వరికీ రాకూడదు.
నిజం చెప్పండి, మీ మొగుళ్ళు కూడా ఇంతేనా? ఇలాగే చీర కొనమంటే విసిగిస్తారా? అమ్మో అమ్మో, ఎంతకు తెగించకపోతే తిండి తింటే తిను, లేకపోతే లేదు, చస్తే చావు అంటాడా? దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఒకటే ఒకటి, రేపటి నుంచి వంట చేయను. ఇప్పుడు దాకా నేను తిండి తింటాం మానేద్దాం అనుకున్నా, కానీ అది కాదు చెయ్యాల్సింది. ఇలాంటి వాళ్ళకి చెయ్యాల్సిన పని ఏంటంటే వంట చెయ్యను, బహిష్కరించేస్తాను వంటని. అప్పుడు ఎక్కడి నుంచి తింటాడు? దీనికి పరిష్కారం ఏంటి? ఏం చేస్తే ఈ మగాళ్ళు మారతారు? మనకి ఎట్లా లేదన్న వారానికి మినిమం 2 చీరలైనా కొనిపెట్టాలి, అంతే. దీనికి ఏం చెయ్యాలి? మీరు ఏదో ఒక సలహా ఇవ్వండి, మీరు నాకు కామెంట్ చేయండి. ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళందరూ ఇక్కడ కామెంట్ చేయండి. మగాళ్ళు మీరు కూడా మీ ఉద్దేశం ఏంటనేది ఇక్కడ కామెంట్ చేయండి. సరే, నా ఛానల్ని మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మరి నాకులాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు కానీ, చెయ్యని వాళ్ళు కానీ, లేదా మగవాళ్ళు కానీ ఈ సబ్జెక్టు మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Okay, bye.